Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am HAREESH REDDY, master trainer and mentor to IIT NEET EAPCET students. Today news వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నీట్ విద్యార్థులకు సంబంధించి category B and C merit list, provisional merit list release చేశారు. ఇందులో కూడా సేమ్ మనకు కన్వీనర్ కోటా కింద ఎలా రిలీజ్ చేశారో, ఎలిజిబుల్ క్యాండిడేట్స్ అని, కొద్దిమంది స్టూడెంట్స్కి పెండింగ్ లిస్ట్ అని సపరేట్గా, ఓకే, రిజిస్ట్రేషన్ ఫీ పేమెంట్ చేసి కూడా డాక్యుమెంట్ సబ్మిట్ చేయలేదని వాళ్ళ లిస్టు, ఇలా వెరీ క్లియర్గా ఇచ్చారు. సో ఈ వీడియో చేస్తున్నాను. కొద్దిమందికి B1 B2 అంటే ఏంటి సార్, సి దాని యొక్క డిఫరెన్స్ ఏంటి, ఓకే, ఎంత మార్క్ ఉండబోతుంది కట్ ఆఫ్ మేనేజ్మెంట్ కోటాలా, మాకు మార్క్స్ తక్కువ వచ్చినాయి, సో మాకు పాసిబిలిటీ ఉందా లేదా అని అడుగుతున్నారు. అందుకని ఒక చిన్న వీడియో చేస్తున్నానండి. ఇక్కడ B1 అంటే అదర్ స్టేట్, నాన్ లోకల్ వాళ్ళు, మెరిట్ లోకల్ వాళ్ళు కూడా ఎలిజిబుల్ అవుతారు, ఏపీ వాళ్ళు. B2 అంటే ప్యూర్ ఆంధ్రప్రదేశ్ లోకల్ స్టూడెంట్స్ మాత్రమే, ప్యూర్ ఆంధ్రప్రదేశ్ లోకల్ స్టూడెంట్స్ మాత్రమే మేనేజ్మెంట్ కోటాకి ఎలిజిబుల్. ఇది కూడా ప్యూర్ మెరిట్ బేస్డ్గానే కౌన్సిలింగ్ కండక్ట్ చేస్తారండి, ఓకేనా. ఇందులో కూడా ఫ్రీ ఎగ్జిట్ ఆప్షన్ ఉంటుంది. సో ఆ డీటెయిల్స్ అన్నీ మీకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేశాను, చూద్దాం. సో మనకు నోటిఫికేషన్ ఎక్కడిచ్చారు వెబ్సైట్లో, ఈ లిస్ట్ ఎక్కడుంది సార్, నా డీటెయిల్స్ నేను క్రాస్ చెక్ చేసుకోవాలి అని అడుగుతున్నారు. సో అది చూపించబోతున్నాను. ఫస్ట్ వెబ్సైట్లో just NTR University of Health Sciences, NTR University of Health Sciences అని క్లిక్ చేయండి. ఓకే, మనకి ఇలా వస్తుంది, Doctor NTR University of Health Sciences, దీని మీద క్లిక్ చేయండి. ఓకే, క్లిక్ చేస్తే ఇలా క్లియర్గా వస్తుందండి. మీరు ఎవ్రీడే ఏ స్టూడెంట్ అయితే MBBS admission, BDS admission, nursing admission కోసం ఎదురు చూస్తున్నారు, వీటి కోసము ఎవ్రీడే వెబ్సైట్ చూడడం బెటర్. ఇక్కడ చూడండి, క్లియర్గా ఇస్తాడు డేట్ వైజ్గా నోటిఫికేషన్స్. ఇది అడ్మిషన్ది, అది ఎగ్జామినేషన్ది, ఇది వాట్స్ న్యూ అనేది ఇలా ఉంటుంది, వస్తుంటుంది. సో ఇక్కడ అడ్మిషన్ సంబంధించింది, ఇగో ఇది 21 పీజీ వాళ్ళకి సంబంధించింది, ఇది 20. ఇక్కడ చూడండి, MBBS BDS management quota, MQ అంటే management quota 2025-26 list of candidates whose documents verification is pending, ఒక list. Management quota list of candidates paid registration fees but not submitted application, ఇది ఒక list. Next MBBS BDS management quota provisional merit position of the applied candidates, ఇది లిస్ట్ అనమాట. మూడు లిస్టులు ఇచ్చారు మనకు. ఓకే, సో 3 లిస్ట్ గురించి డిస్కస్ చేస్తాం. ఫస్ట్ లిస్ట్ ఇది ఎవరిది? పెండింగ్ వాళ్ళకి. ఓకే, పెండింగ్ ఎవరిదైతే కొంచెం క్వైరీస్ ఉన్నాయో, ఇగో insufficient documents for NRI category, మీరు సరిగ్గా డాక్యుమెంట్ ప్రొవైడ్ చేయలేరు, అందుకే మీది పెండింగ్లో పెట్టాము. సో మీకు మీది మెరిట్ లిస్ట్లో పేరు రావాలి అంటే August 22 evening 4 PM లోపల డాక్యుమెంట్స్ ప్రొవైడ్ చేయండి అని చెప్తున్నట్లు అనమాట అర్థం. ఓకే, మీ యొక్క డీటెయిల్స్ ఒకటే పేపర్ ఉంది. ఎంతమంది ఉన్నారు? 19 మెంబర్స్ ఉన్నారు. Registration ID, candidate, NEET roll number, category, NEET rank, NEET score, remark క్లియర్గా మెన్షన్ చేసిండు ఏమేమి ఉంది అన్నది. Invalid documents for NRI category, insufficient documents అని ఇచ్చారు. సో మీకు కావాలి అంటే ఇది 22 August 22 4 PM లోపల మీరు పంపించాలి, మీకు వచ్చేస్తుంది. ఓకే, మీది మెరిట్ లిస్ట్లో ఇది ఒక list. Next MBBS BDS management quota candidates paid registration but not submitted application. Registration fees payment చేశారు కానీ సబ్మిట్ చేయలేరు అనమాట డాక్యుమెంట్స్. ఓకే, వీళ్ళు ఎప్పటి లోపల? August 22 2 PM లోపల. సో అందరి టైం సేమ్ లేదు చూడండి, August 22 2 PM లోపల మీరు పంపించాలన్నమాట. మీది కూడా సేమ్ డీటెయిల్స్ ఇచ్చారు, name, roll number, category, NEET rank, NEET score అని. ఓకే, సో మీ నేమ్ చూసుకోండి, ఇది ఈ డాక్యుమెంట్స్ని ప్రొవైడ్ చేయండి. ఓకే, అప్లోడ్ చేయండి మీ డాక్యుమెంట్స్ అన్నిటిని. ఓకే, డాక్యుమెంట్స్ అన్నిటి అప్లోడ్ చేస్తే మిమ్మల్ని కన్సిడర్ చేసి మెరిట్ లిస్ట్ ఇస్తారు. ఇది ఒక లిస్ట్. ఇంకొక లిస్ట్ ఇచ్చారు, MBBS BDS management quota provisional merit position list applied candidates. ఇది ఇందులో ఎంత 115 పేపర్లు ఉంది. మీరు ఇక్కడ సెర్చ్ బటన్ పెట్టి మీ నేమ్ చెక్ చేసుకోండి. ఇందులో ఏ డీటెయిల్ కొట్టినా అది అక్కడ చూపిస్తుంది అది. ఓకే, సో ఇక్కడ registration ID, NEET roll number, NEET rank, NEET score, name, gender, category ఓసియా బీసీడియా, date of birth, area ఆంధ్రప్రదేశా అదర్సా, Muslim minority ఎస్ఆ Noah, category B1 ఎస్ఆ Noah, category B2 ఎస్ఆ Noah, NRI ఎస్ఆ no అని వెరీ క్లియర్గా ఇచ్చాడు. ఈ డీటెయిల్స్లలో మీది ఏదన్నా చిన్నగా రాంగ్ ఉన్నా ఇమ్మీడియట్గా మీరు ఇక్కడ గ్రీవెన్సెస్ లింక్ అని ఇచ్చాడు. ఇది August 22 evening 5 PM లోపల మీరు పంపితే ఇవి కరెక్షన్ అయిపోతాయి. మీకు కరెక్ట్ ఉన్నాయంటే నో డౌట్ వీళ్ళందరూ మేనేజ్మెంట్ కోటా సీట్ కోసం అప్లై చేసుకోవచ్చు. ఓకే, సో ఈ డీటెయిల్స్ అన్నీ క్రాస్ చెక్ చేసుకోండి. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ లోకల్ వాళ్ళకి B1 B2లో ఎస్ఎస్ఏ వస్తుంది చూడండి, కన్ఫ్యూజ్ కాకండి. అదర్స్ వాళ్ళకి మాత్రమే B1లో ఎస్ ఉంటుంది, B2లో నో ఉంటుంది. అయ్యో సార్ నేను ఆంధ్రప్రదేశ్ లోకల్, నాకు కేటగిరీ B1 yes ఇచ్చాడు, B2 yes ఇచ్చాడని కన్ఫ్యూజ్ కాకండి. మీరు రెండిట్లో ఎలిజిబుల్ ఉంటారు. B2 ఏమో ప్యూర్ ఆంధ్రప్రదేశే, B1లో మాత్రం అదర్ స్టేట్ స్టూడెంట్స్ అండ్ మీరు అదేమో ఎన్ఆర్ఐ. ఓకే, ఈ డీటెయిల్స్లో ఏది తప్పున్నా సరే మీరు ఇమ్మీడియట్గా గ్రీవెన్సెస్లో మీరు పంపించండి, ఆ డీటెయిల్స్ కరెక్షన్ అయిపోతాయి. ఓకే, మీరు డీటెయిల్స్ చూసుకోవాలి వెరీ క్లియర్గా. చూద్దాం ఈసారి ఎంతమంది అప్లై చేశారు, ఎంతమంది అప్లై చేశారు చూద్దాం.
Nearly 4923 students apply చేశారండి. 4923 స్టూడెంట్స్ అప్లై చేశారు. ఇక్కడ మీకు కేటగిరీ కూడా వెరీ క్లియర్గా ఇచ్చారు చూడండి, చాలా జాగ్రత్తగా చూసుకోండి. అంటే లాస్ట్ ఇయర్తో పోలిస్తే ఈసారి ఎక్కువనా తక్కువ మంది అప్లై చేశారంటే చాలా ఎక్కువ అప్లై చేశారు. ఇందులో లోకల్ వాళ్ళు ఇంకా ఎక్కువ అప్లై చేశారు. ఎందుకు అంటే పేపర్ అంత టఫ్ చూసిన తర్వాత ఇక నెక్స్ట్ లాంగ్ టర్మ్ తీసుకోవాలంటే కూడా చాలామంది భయపడుతున్నారు. మళ్ళీ పేపర్ అలానే టఫ్ వస్తే స్టాండర్డ్ పెంచారు, ఆల్రెడీ లాస్ట్ ఇయర్ పెద్ద ఇష్యూ అయింది, ఓకే పేపర్ లీక్ అని అది ఇదని. ఈసారి పేపర్ టఫ్ ఇచ్చాడు, మళ్ళీ టఫ్ అంత టఫ్ వస్తే ర్యాంక్ రాకపోతే కష్టం, ఎందుకు వచ్చిన గొడవ అని చెప్పేసి మ్యాక్సిమం రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. చూడండి, తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు, ఇదేమో లీస్ట్ మార్క్ 4923, ఎక్కువ స్టూడెంట్స్ లాస్ట్ ఇయర్తో పోలిస్తే. చూడండి ఎవరెవరు అప్లై చేశారు, మనం దీన్ని బట్టి తెలుసుకోవచ్చు ఎంత కాంపిటీషన్ ఉంటుందని. 552 మార్క్స్ ఉన్న స్టూడెంట్స్ కూడా అప్లై చేసుకున్నారు. అదేంటి సార్ 552 మార్క్స్ ఉంటే ఆల్మోస్ట్ ఆల్ ఇండియా కోటాలు కూడా వస్తుంది కదా అంటే ఒక పాయింట్ అయితే ప్లస్ పాయింట్. ఈ టాప్ స్కోర్ ఉన్న వాళ్ళు ఎవ్వరు కేటగిరీ బి కేటగిరీ సికి రారండి. ఎందుకు రారు సార్ అంటే మంచి కాలేజీలు వస్తాయి. కేటగిరీ బీసీలకు కంపేర్ చేస్తే ఈ ఆల్ ఇండియా కోటాలు వస్తుంది, సీట్స్ 552 తర్వాత టాప్ కాలేజీలలో వస్తుంది. సో వీళ్ళెవ్వరు కేటగిరీ బికి కాంపిటీషన్ కాదు, కేటగిరీ సికి కాంపిటీషన్ కాదు వీళ్ళందరూ. ఓకే, వీళ్ళెవరు కాదు. ఓకే, సో ఇక్కడ ఈ 523 అప్ టు 500 వరకు ఎంతమంది 414 ఉన్నారు. నెక్స్ట్ 491 33 ఉన్నారు. ఓకే, ఇలా తీసుకుంటే మనం ఒక ఆల్మోస్ట్ ఒక ఫర్ ఎగ్జాంపుల్ 470 వరకు తీసుకున్న ఆల్మోస్ట్ 140 150 వరకు ఉన్నారు. 470 వరకు తీసుకున్న 468 470 వరకు తీసుకున్నా మనం ఎంతమంది వస్తున్నారు ఇక్కడ చూడండి, 160 స్టూడెంట్స్ వరకు ఉన్నారు. 472 వరకు 162 అంటే నియర్లీ 160 200 స్టూడెంట్స్ ఎవరు ఇక్కడ కేటగిరీ బిలా కాంపిటీషన్ కాదు. ఇది ఒక ప్లస్ పాయింట్. ఓకే, దీన్ని బట్టి మనం కొంతవరకు చూసుకోవచ్చు మీరు ఎక్కడున్నారు, ఏ పొజిషన్లో ఉన్నారు అని మీరు చూసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు బీసీ అనుకోండి, మీరు ఎట్లా చూసుకోవాలి, బీసీబీ స్టూడెంట్ సార్ నేను, నాకు వస్తుందా రాదా చెప్పండి అంటే మీరు ఈ లిస్టులో బీసీబీ ఉన్నారు కదా, ఇక్కడ ఫీమేల్ మేల్ అని ఉంది కదా, మేల్ ఉంటే మీ పైన ఎంతమంది బీసీలు ఉన్నారో చూసుకోండి. ఎవ్వరూ లేరనుకోండి మీకు ఖచ్చితంగా వస్తుంది సీటు. ఓకే, మీ నెంబర్ ఎంత అని ఉండండి. ఓకే, ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ బీసీడి ఉన్నారు, బీసీడి మేల్ ఉన్నారు. ఓకే, 469 మార్క్స్ వస్తుందా రాదా సార్ అంటే ఈ బీసీడి పైన ఎంతమంది ఉన్నారో చూసుకోండి. బీసీడి వాళ్ళు ఎవ్వరూ లేరనుకోండి మీకు వచ్చే పాసిబిలిటీ ఉంటుంది. అలా మనం ఫిల్టర్ చేసుకోవచ్చు, మీరే చేసుకోవచ్చు అండి మీకు పాసిబిలిటీస్ ఉన్నాయా లేవా అని. ఫర్ ఎగ్జాంపుల్ మీ పైన 4000 మంది ఉన్నారు కదా, మీ పైన ఒక 2500 మెంబర్స్ ఉన్నారు అనుకోండి, చాలా కష్టం.
అంటే వాళ్ళు జాయిన్ కాకుంటే మీకు వస్తుంది, జాయిన్ కాంపిటీషన్ టఫ్ ఉంటుంది అని అర్థం అనమాట. సో ఇది ఇలా మీరు లిస్ట్ని అనలైజ్ చేసుకోవచ్చు, ఎవరిది వాళ్ళు అలా అనలైజ్ చేసుకోవచ్చు. ఓకే, మీరు ఏ పొజిషన్లో ఉన్నారు, మీ పైన ఎంతమంది ఉన్నారు, మీకు సంబంధించిన మీ క్యాస్ట్కి సంబంధించిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు అనే పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు ఒకసారి చూసుకోండి. ఓకేనా my dear students and parents, panic కాకండి. ఓకే, అప్లై చేసుకోండి, ఖచ్చితంగా పాసిబిలిటీ ఉంది అంటే. సో నేను నా వైపు నుండి కొన్ని చిన్న డీటెయిల్స్ మీకు ఇచ్చే ప్రయత్నం చేస్తాను. NEET AP category B and C, okay, merit list విడుదల. ఇది చెప్పాను కదా, B1 అంటే నాన్ లోకల్ అండ్ ఏపీ వాళ్ళు వస్తారు, B2 అంటే ఓన్లీ ఏపీ వాళ్ళు వస్తారు, AP local. 6th to 12th 4 years చదివితే వాళ్ళందరూ లోకల్ అయిపోతారండి. ఓకే, 6th నుంచి కన్సిడర్ చేస్తారు దాన్ని. This year full competition ఉంటుంది, ఎందుకంటే ఎక్కువ మంది అప్లై చేశారు. ఇందులో మళ్ళీ లోకల్ స్టూడెంట్స్ ఎక్కువ ఉన్నారు, లోకల్ స్టూడెంట్స్ ఎక్కువ ఉన్నారు. ఎన్ఆర్ఐ సీట్స్ కూడా కాంపిటీషన్ నాకు తెలిసి ఎక్కువనే ఉంది. ఎలా అంటే 500 సీట్స్ ఉంటే నియర్లీ 755 స్టూడెంట్స్ ఉన్నారు. ఇంకా అప్లై చేసుకున్నారంటే ఆల్మోస్ట్ వస్తుంది వాళ్ళకి. ఓకే, ఇలా చూసుకోండి ఎన్ఆర్ఐ వాళ్ళది. టాప్ మార్క్స్ వచ్చిన వాళ్ళు కేటగిరీ ఏకి వెళ్ళిపోతారు. ఓకే, ఇది నేను చెప్పిన పాయింటే, టాప్ మార్క్ వచ్చిన వాళ్ళు. సో ఇక్కడ ఒకటి plus point B and C వాళ్ళకి. This year merit, ఇది మొత్తం మెరిట్ బేస్డ్గానే చూస్తారండి, మెరిట్ బేస్డ్గానే చూస్తారు. ఓకే, మీరు ఇద్దరు బీసీడీ స్టూడెంట్స్ ఉన్నారు, ఇద్దరు బీసీడీ ఇద్దరు స్టూడెంట్స్ ఉన్నారు, ఇక్కడ ఒకటే సీట్ ఉంది. ఇతని ర్యాంక్ ఏమో ఫర్ ఎగ్జాంపుల్ 2000 ఉంది అనుకుందాం, ఇతని ర్యాంక్ ఏమో ఫర్ ఎగ్జాంపుల్ 1500 ఉంది అనుకుందాం. ఎవరికి ఇస్తారు అంటే 1500కి ర్యాంక్ స్టూడెంట్కి ఇచ్చేస్తారు. అలా మెరిట్ బేస్డ్గానే ఇస్తారు అంతే. నేను ఇంకొక 10 లక్షలు ఎక్కువ ఇస్తా సార్ నాకు సీట్ ఇస్తారా అంటే ఇవ్వరు. ఓకే, నువ్వు 10 లక్షలు కాదు 10 కోట్లు ఇచ్చినా ఇవ్వరు, మెరిట్ బేస్డ్గానే ఉంటుంది ఇది క్లియర్గా. ఓకే, మార్క్స్ని బట్టే ఉంటుంది. ఇంకొకటి ఫ్రీ ఎగ్జిట్ ఆప్షన్ ఉంటుంది. సార్ నేను ఓకే నేను జాయిన్ అవుతా, నేను వెళ్ళిపోవాలనుకుంటున్నాను, నాకు కొంత అమౌంట్ వస్తాయి అనుకున్నా బట్ రాలేవు, సో నాకు 4 years కష్టం అవుతుంది, సారీ 5.5 years కష్టం అవుతుంది, అప్పుడు నేను ఎగ్జిట్ కావచ్చు అంటే వాళ్ళు ఒక డేట్ ఇస్తారు, ఆ డేట్ లోపల ఎగ్జిట్ కావాలి. ఓకే, ఫ్రీ ఎగ్జిట్ ఆప్షన్ కూడా ఉంటుందండి. Next B1, B2 and C 2 factors important అండి. మేనేజ్మెంట్లో అందరూ జాయిన్ అవుతారని అనుకోకండి, లేదా ఎవరూ జాయిన్ కారని కూడా అనుకోకండి. 2 ఫ్యాక్టర్స్ ఏంటి అంటే ఒకటి మెరిట్, ఇంకొకటి మనీ. మీ దగ్గర మెరిట్ ఉండి మనీ లేకున్నా మీరు జాయిన్ అవ్వరు, మీ దగ్గర మనీ ఉండి మెరిట్ లేకపోయినా మీకు పాసిబిలిటీ కాదనమాట. ఓకే, సమ్ పీపుల్ దగ్గర మనీ ఉంటుంది, మెరిట్ ఉండదు, మార్క్స్ చాలా తక్కువ ఉంటాయి, వీళ్ళకి కష్టం అవుతుంది. కొంతమంది దగ్గర మెరిట్ మంచి ఉంది, మంచి స్కోర్ ఉంది, బట్ మనీ ఉండవు. ఎవ్రీ ఇయర్ 12 lakhs అంత ప్లస్ అంటే కష్టం అనుకున్న వాళ్ళకి కష్టం అవుతుంది. సో మనం ఐడెంటిఫై చేయలేము, అరే నాకన్నా 10 మంది ఉన్నారు వాళ్ళు జాయిన్ అవ్వచ్చు ఈజీగా అని అనుకోవడానికి కుదరదు. వాళ్ళకి మనీ అరేంజ్ అవుతాయా కావా మనకు తెలియదు. సో అది depends on their situations. So this year MBBS ఆ ఇంపార్టెంట్ మార్క్స్ ఎన్ని ఉంటాయో చెప్పండి సార్, అది చాలా ఇంపార్టెంట్. మీరు తమ్నేల్ కూడా మార్క్స్ కట్ ఆఫ్ అని ఇచ్చారు కదా, దాని గురించి చెప్పండి అంటే నా అనాలిసిస్ని బట్టి చూస్తుంటే ఈసారి 335 ప్లస్ మార్క్స్ వస్తే మీకు లోకల్ స్టూడెంట్కి సీట్ వచ్చే అవకాశం ఉంది. 335 plus or 333 plus. Okay, ఇక ఒక 10 మార్క్స్ అటు ఇటు వేసుకోండి. 335 ప్లస్ మార్క్స్ వస్తే మీకు సీట్ వచ్చే అవకాశం ఉంటుంది. ఏది ఎంబీబీఎస్ది. నాన్ లోకల్ వాళ్ళకి మాత్రం కొంచెం కాంపిటీషన్ ఉంటే 410 లేదా 400 ప్లస్ వరకు ఉన్న సీట్ వచ్చే అవకాశం ఉంటుంది. దీన్ని బట్టి కొంచెం హోప్స్ పెట్టుకునే ప్రయత్నం చేయండి. ఓకేనా? 100% ఇది కరెక్టా సార్ అని అంటే ఒక 5 to 10 marks అటు ఇటు తీసుకోండి. ఈ రేంజ్లో ఉన్నారు అంటే మీరు హోప్స్ పెట్టుకోవచ్చు my dear students and parents. Okay, next before August 22 మీరు అలర్ట్ అవ్వాలి. మీదేమైనా మిస్టేక్స్ ఉంటే, అది కొంతమందికి 4 PM ఇచ్చారు, కొంతమందికి 5 PM, కొంతమందికి 2 PM ఇచ్చారు. సో మీరు టైమింగ్ చూసుకొని అలర్ట్ అవ్వండి. 22 అంటే నైట్ 12 వరకు కూడా గ్రీవెన్సెస్ పెట్టొచ్చా అని కన్ఫ్యూజ్ కాకండి. ఈ రోజే చేసేయండి నా మాటని. ఓకేనా? మీ డీటెయిల్స్ అన్నీ ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి my dear students and parents. All the very best. Okay, so positive hope పెట్టుకొని ట్రై చేయండి. ఓకే, మీరు నర్వస్ కాకండి, ఇయర్ వేస్ట్ చేసుకోకండి. ఫినాన్షియల్గా ఎలిజిబిలిటీ ఉంటే ఎంబీబీఎస్ జాయిన్ అయిపోండి, గట్టిగా కష్టపడండి. స్ట్రాంగ్గా కష్టపడితే ఖచ్చితంగా you will become a very good doctor from any college. Okay, నాకు ఎయిమ్స్ రాలేదు సార్, నాకు నార్మలే వస్తుంది అని ఇలా కన్ఫ్యూజ్ పెట్టుకోకండి. నార్మల్ కాలేజీలో ఎంబీబీఎస్ చేసిన వాళ్ళు టాప్ పొజిషన్లో ఉన్నారు, ఎయిమ్స్లో ఎంబీబీఎస్ చేసిన వాళ్ళు స్ట్రగుల్ అవుతూ ఉన్నారు. అది depends on their hard work. ఎంబీబీఎస్లో మీరు చేసే హార్డ్ వర్క్ని బట్టి ఉంటుంది. ఓకే, డివియేట్ కాకుండా మీరు కష్టపడితే ఖచ్చితంగా మంచి ఫ్యూచర్ ఉంటుంది my dear students. నేను మేనేజ్మెంట్లో జాయిన్ అవ్వాలంటే నాకు కాన్ఫిడెన్స్ రావట్లేదు సార్, మనీ మా డాడీ వాళ్ళు పెడుతున్నారు అని ఇలా డివియేట్ కాకండి. మీరు ఎయిమ్స్లో వచ్చినా, మేనేజ్మెంట్లో జాయిన్ అయినా, నార్మల్ కాలేజ్లో జాయిన్ అయినా మీరు కష్టపడితేనే ఫ్యూచర్ ఉంటుంది. మీరు బాగా సబ్జెక్ట్ మీద ఫుల్ కమాండ్, ఆ స్కిల్స్ పెంచుకుంటేనే మీకు మంచి ఫ్యూచర్ ఉంటుంది my dear students and parents. All the very best. Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దామండి. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best students.